శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 27వ శ్లోకానికి వచ్చాం. 27వ శ్లోకం. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యక్రమణం ఆసనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయః తవ భవతు యన్మే విలసితం. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యక్రమణం ఆసనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయః తవ భవతు యన్మే విలసితం. భగవత్పాదులు ఈ శ్లోకంలో నిష్కామ కర్మ యోగాన్ని, భక్తి యోగాన్ని, భగవద్గీతలో ఉండే విషయాన్ని ఇక్కడ ప్రతిపాదిస్తున్నారు. కర్మయోగం ఎలా చేయాలో, దాన్ని చేసే విధానం ఎలాగా అనే దాన్ని వ్యాఖ్యానపూర్వకంగా వివరిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. అద్భుతంగా వర్ణిస్తున్నారు. మనకి మన జీవితం మనకందరికీ తెలుసు. మనం పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ప్రపంచ విషయాల మీదే ఉంటాం. పరమాత్మ వైపు మనసు మళ్ళడం చాలా కష్టం. దాన్ని ఎలా మళ్ళించాలి, పరమాత్మ వైపు మళ్ళించడానికి ఉండే దారి ఏంది, మారిస్తే నీకొచ్చే ప్రయోజనం ఏంది అంటే జన్మ లేకుండా చేసుకోవడం. మన పూజా విధానం ఎలా ఉండాలి అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. జపో జల్పశిల్పం. మామూలుగా మనం పూజ చేయాలంటే ఎలా చేస్తాం? జపం చేస్తాం. జపం, ధ్యానం, మళ్ళీ ముద్రలు ప్రదర్శన చేయడం, నైవేద్యం పెట్టడం, మళ్ళీ మనకు సపర్యలు చేయడం, మనకు ఉపచారాలు. ఉపచారాలు అంటే మనం పూజలో చేసే ఉపచారాలు. ఉదయం లేచి మనం పూజ చేసేటప్పుడు ఏం చేస్తాం? 16 ఉపచారాలు కానీ, 5 కానీ, 3 కానీ ఉపచారాలు చేస్తాం మనం. లేదా గొప్ప గొప్ప పీఠాధిపతులు అయితే 64, 108 అన్ని ఉపచారాలు చేస్తారు భగవంతుడికి. ఉపచారాలు అంటే మనం చేసే ప్రక్రియ, పూజ చేసే ప్రక్రియ. దాంట్లో మనకు వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. అమ్మా నేను జపో జల్పం, జపం చేయాలి కదా అమ్మా, నిన్ను ఆరాధించాలంటే జపం చేయాలి. ఇప్పుడు మనకి లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ అన్నీ ఏముంటుంది? జపే వినియోగ. అవి నిజానికి స్తోత్రాలు, కానీ వాటిని జపం చేయమంటున్నారు. ఎందుకు? అవంతా దాంట్లో ఉండేదంతా భగవంతుడి యొక్క లీల, మహిమ, వాళ్ళ తత్వం అన్ని దాగి ఉంటాయి స్తోత్రాల్లో. ఆ స్తోత్రాలను మననం చేసినంత మాత్రాన మననాత్రాయతే ఇది మంత్ర, మంత్రస్వరూపమే లలితా సహస్రనామం అంతా కూడా. మంత్ర రూపంలో ఉన్న ఆ శక్తిని నువ్వు ఆరాధిస్తే, జపిస్తే నీకు జన్మలు లేకుండా చేసే శక్తి ఆ స్తోత్రాల్లో ఉంది. అందుకనే జపే వినియోగ అని చెప్పారు. కాబట్టి మనకు తెలిసినా తెలియకపోయినా మనం జపం చేస్తున్నాం. లలితా సహస్రం చదువుతున్నామంటే మనం జపం చేస్తున్నట్టే లెక్క. సౌందర్యలహరి చదువుతున్నామో జపం చేస్తున్నట్టే. దీంట్లో అంతా మంత్ర రహస్యమే ఉంది. కాబట్టి జపో జల్పం, అమ్మా నీకు నేను జపం చేయాలి కదా, ఆ జపం అంతా ఏదంటే జల్పం అంటే మాట్లాడటం. అమ్మా నేను మాట్లాడే సంతోషంగా నేను మాట్లాడే ప్రతి మాట కూడా నీకు నేను చేసే జపం కావాలి, నీ నామ జపంలాగా అయిపోవాలి. ఇంకా శిల్పం సకలమపి, శిల్పం సకలం, నేను చేసే అన్ని, సకలం అంటే అన్ని, అన్ని రకాలుగా ఉండే కదలికలు, మన కదలికలు, మన చేతులంతా కదిలిస్తుంటాం కదా, ఈ కదలికలన్నీ కూడా భగవంతుడికి ఆరాధన చేయాలంటే ఏం చేస్తారు? ముద్రలు వేస్తారు. దశ ముద్రా సమారాధ్య, లలితా సహస్రనామం 10 ముద్రలు వేయాలి అమ్మవారికి. ఆ 10 ముద్రలు వేస్తే అమ్మవారు సంతోషిస్తారు. అటువంటి ముద్రలన్నీ కూడా దానికి తగిన గురువు ఉండి ఉపదేశం చేస్తే తప్ప చేయకూడదు. అవన్నీ మగవాళ్ళకే పెట్టబడ్డాయి. అవన్నీ అంటే ఉపనయనం చేసిన వాళ్ళకి, ఆ సాధన చేసే వాళ్ళకి అవంతా. కాబట్టి ఆ ముద్రలు, అమ్మ నేను ముద్రలు వేయాలంటే ఎలా అంటే సకలం అన్నీ కూడా శిల్పం, నేను కదలిస్తుంటాను. ఉదయం లేచి నా చేతులు అనేక రకాలుగా అనేక పనులకు వాడుకుంటుంటాను నా చేతులు. నేను వాడుకుంటున్న ఇదంతా కూడా, ఈ ప్రక్రియ అంతా కూడా నా చేతులతో ఏ ఏ పనులైతే నేను చేస్తున్నానో ఉదయం లేచి రాత్రి పడుకునేదాకా ఏ ఏ పనులు చేస్తున్నానో అవన్నీ కూడా ముద్రా విరచన, నీకు వేసిన ముద్రలు కావాలమ్మా తల్లి.
దక్షిణామూర్తిది కానీ ఏదైనా కానీ అన్ని ముద్రలు వేసినట్టుగా అవుగాక, అట్లా జరగాలి. గతి ప్రాదక్షిణ్యక్రమణం. ఇంకా మనం ఏం చేస్తాం? ప్రదర్శన చేస్తాం. ప్రదర్శన చేసి భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతాం. కాబట్టి ఆ పాత్రలు కావాలంటే ప్రదర్శన చేయాలి. కాబట్టి అమ్మా నేను ఉదయం లేచి రాత్రి దాకా నడుస్తూ ఉంటాను, నా నడకంతా కూడా నీకు చేసినటువంటి ప్రదర్శన కావాలి తల్లి అని అడుగుతున్నాడు. గతి ప్రాదక్షిణ్యక్రమణం. గతి అంటే నడక. నా నడక నేనంతా నడుస్తూ ఉంటాను. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి మంచం దిగిన దగ్గర నుంచి రాత్రి దాకా పడుకోబోయేదాకా నడుస్తూనే ఉంటాను. నా నడకంతా కూడా ఏం కావాలి నీకు? ప్రాదక్షిణ్యక్రమణం, పద్ధతిగా చేసే ఒక క్రమశిక్షణగా చేసేటువంటి ఒక ప్రదర్శనగా కావాలి. అసనాద్యాహుతి విధి. అసనం అంటే తినడం. అమ్మ ఉదయం లేచి రాత్రి దాకా నేను ఎన్నో పదార్థాలు తింటుంటాను. ఈ శరీరం నిలబడాలంటే తినాలి. ఈ తినేవంతా కూడా నీకు వేసేటువంటి పూర్ణాహుతి కావాలి. అసనాద్యాహుతి విధి. ఆహుతులు ఒక యజ్ఞగుండంలో వేసే ఆహుతులాగా పూర్ణాహుతిలాగా నేను తినే ప్రతి పదార్థం కూడా అయిపోవాలి. ఎందుకని మన పొట్టలోనే వైశ్వానరుడు కూర్చోన్నాడు, అగ్నిగుండం ఉంది, దాంట్లో వేస్తున్నాం, మనం తినే పదార్థం అంతా వేస్తున్నాం. అలాగా ఒక బయట ఒక యజ్ఞగుండం పెట్టి ఏ విధంగా అయితే పూజ చేస్తే, ఆ యజ్ఞం చేస్తే ఏ విధంగా అయితే పూర్ణాహుతి ఇస్తామో, ఆహుతులు ఇస్తామో, ఆ విధంగా హవిస్సులు ఇస్తామో, ఆ విధంగా నేను తినే తిండి అంతా కూడా అమ్మ ఉదయం లేచి రాత్రి నేను పడుకునేంత వరకు నేను ఏదో ఒక పదార్థం తీసుకుంటూనే ఉంటాను. ఆ ప్రతి పదార్థము కూడా నీకు పెట్టినటువంటి ఆ పూర్ణాహుతిలో వేసే నైవేద్యం కావాలి తల్లి, హవిస్సు కావాలి తల్లి. ప్రణామ సంవేశ. అమ్మా సంవేశ, నేను పడుకుంటాను. నేను పడుకున్నప్పుడు అటు ఇటు పొలుతుంటాను. ఆ పొలినవంతా కూడా ఏం కావాలి? ప్రణామ, నీకు త్రికరణ శుద్ధిగా నమస్కారంతో భావించాలి. నీవు నేను సాష్టాంగ నమస్కారం చేసినట్టుగా భావించు తల్లి, అవుగాక. నేను చేసిన నా నమస్కారం అవుగాక. సుఖమఖిలం ఆత్మార్పణ దృశ్య. ఈ విధంగా సుఖంగా ఉదయం లేచి రాత్రి దాకా ఈ పనులను చేయడం నేను సుఖంగా చేస్తాను. ఏమేం పనులు చేస్తాను? మాట్లాడతాను, చేతులు కదిలిస్తాను, కాలుతో నడుస్తాను, మళ్ళీ తింటాను, మళ్ళీ పడుకుంటాను. ఈ 5 పనులు నేను రోజు చేస్తాను. ఇవి తప్పనిసరిగా మనం చేస్తాంగా మన జీవితంలో, చేయకుండా ఉంటామా? ప్రతిరోజు ప్రతినిత్యం చేస్తాం. అందుకే ఆయన చెప్తున్నాడు, నేను చేసిన ప్రతి పని కూడా అమ్మా నీకే ఆత్మార్పణ దృశ్య, నీకు అర్పించేసావు అనుకో అమ్మా.
అదే నీకు దీని సుఖం అఖిలం, సుఖంగా హాయిగా చేస్తున్నాం ఈ పనులన్నీ. 5 పనులు మేము హాయిగా చేస్తాం, కానీ అవంతా కూడా నీ పూజగా మారిపోవాలి. మారిపోయి సపర్యా పర్యాయ, అవంతా కూడా ఏం కావాలి? నీకు చేసిన సపర్యలుగా మారిపోవాలి. మేము ఏ విధంగా అయితే ఉదయం లేచి నిన్ను ఆహ్వానించి కూర్చోబెట్టి స్నానం చేయించి ధూప దీప నైవేద్యాలు పెట్టి చేస్తామే సపర్యలు, అటువంటి సపర్య రూపంగా అయిపోవాలి నేను చేసిన ఈ పనులన్నీ కూడా. అయిపోయి తవ భవతు యన్మే విలసితం, తవ భవతు, తవ నీ కొరకు, భవతు అవుగాక, ఎన్మే విలసితం, యత్ ఏవైతే ఉన్నాయో, మే నా చేత చేయబడ్డాయో, విలసితం నేను చేసే ప్రతి పని కూడా, ప్రతి పని కూడా ఉదయం లేచి రాత్రి వరకు పనులు ఎన్ని పనులు చేస్తానో అవన్నీ కూడా నీకే అర్పించేస్తున్నాను తల్లి అని ఆత్మార్పణ దృశ్యా. ఇదే మనకు భగవద్గీతలో నిష్కామ కర్మ అని చెప్పారు. నిష్కామ కర్మలో ఫలితం ఆశించకుండా ఏం చేయమన్నారు? నువ్వు చేసే ప్రతి పని కూడా భగవంతుడికి సమర్పించమన్నారు. పంచయజ్ఞాలు చేయమన్నారు. అలాగే ఫలితం ఆశించకుండా చేయమన్నారు. అదే విషయాన్ని ఇక్కడ మనకు చెప్తున్నాడు. తల్లి నేను చేసే ప్రతి పని కూడా నీకే అంకితం కావాలి తల్లి అని చెప్తున్నాడు. కానీ మనం బాగా గమనిస్తే మనం మాట్లాడుతున్నాం. ఫస్ట్ జల్పం, జల్పం అంటే మాట్లాడడం, బాగా మాట్లాడుతున్నాం. ఈ మాటలన్నీ ఎక్కడి నుంచి వచ్చేసాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ మాటలన్నీ కూడా? మనం ఎలా మాట్లాడుతున్నాం అసలు? మనకు లలితా సహస్రం చెప్పేసింది, పరా పశ్యంతి మధ్యమా వైఖరి రూపా. అమ్మవారు ఎట్లా వస్తోంది మనలో వాక్శక్తిగా, మనలో పరాశక్తిగా పైన మన మెదడులో కూర్చొని వెన్నెముక ద్వారా ప్రవహించి అక్కడి నుంచి పశ్యంతి అయి, తర్వాత మధ్యమ అయి, వైఖరి అయి మాట బయటకు వస్తోంది. ఇంత ప్రాసెస్ లోపల అమ్మవారు చేస్తున్నారు. మనం మాట్లాడాలంటే అంత ప్రాసెస్ అమ్మవారే. అమ్మవారు లేకుండా మాట లేకుండా మనకి. కాబట్టి మన మాట ఎక్కడి నుంచి వస్తోంది? మాటకు మూలం ఎవరు? అమ్మవారే. కాబట్టి చెప్తున్నాడు, అమ్మ నా మాటకు మూలం నువ్వు. మాతృకా వర్ణ రూపిణి, లలితా సహస్రనామం. మాతృకా వర్ణ రూపిణి, వారి అక్షరాలు పుట్టడానికే మా తల్లివి నువ్వు. ఆ అక్షరాల తల్లులందరికీ తల్లివి నువ్వు, మూలశక్తివి నువ్వు. కాబట్టి అటువంటి శక్తివైన నీవే నా వాక్శక్తిగా కూర్చోన్నావు తల్లి. కాబట్టి నేను మాట్లాడే ప్రతి మాట ఏం కావాలి? నీకు అర్పించాలి. అలాగే శిల్పం సకలమపి ముద్రా విరచన, శిల్పం నా చేతులు కదిలిస్తున్నాను, నా చేతులతో ఉదయం లేచి రాత్రి పడుకునే దాకా అనేక పనులు చేస్తున్నాను. కానీ ఈ పనులకు ఈ చేతులకు శక్తి ఇస్తున్న వాళ్ళు ఎవరు? ఒక పూట తిండి తినకపోతే పడిపోతుంది శరీరం, ఈ చేతులు పనిచేయవు. కానీ అదే మేము తిన్న ఆహారాన్ని అరిగించి దాని శక్తిగా మా చేతులకు ఇచ్చి అన్ని పనులు చేయిస్తుంది ఎవరు లోపల కూర్చొని? నువ్వే. కాబట్టి నేను చేసే ప్రతి పని కూడా నీకే అంకితం తల్లి. గతి ప్రాదక్షిణ్యక్రమణం. ఇంత దేహంలో ఈ కాళ్ళు పెట్టుకొని అన్ని చోట్ల తిరుగుతున్నాం, అన్ని పనులు చేసుకుంటున్నాం, ప్రతి పని కాళ్ళతో చేసుకుంటున్నాం. కానీ ఈ కాళ్ళలో శక్తి ఇస్తున్న వాళ్ళు ఎవరు? ఆ తల్లే లేకపోతే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి గతి ప్రాదక్షిణ్యక్రమణం. అమ్మా నేను తిరిగే తిరుగుడంతా కూడా నీకు ప్రదక్షిణ కావాలి తల్లి. ఇంకా ఆసనాద్యాహుతి విధి. ఉదయం లేచి రాత్రి పడుకునే దాకా ఎన్నో పదార్థాలు తింటాం. ఆ తిన్నది అరిగిస్తున్న వాళ్ళు ఎవరు? లోపల అగ్నిగుండంలాగా లోపల వేస్తే అది బాగా అగ్నిహోత్రుడు ఏం చేస్తున్నాడు? దాన్ని ఆహుతి చేసి మన శరీరంలో మన మనస్సుకి, మన మెదడుకి, మన శరీరంలోని అవయవాలకి అంతటికి శక్తి ఇస్తున్నాడు. తిన్న ఆహారం శక్తి రూపంలో ఎవరు ఇస్తున్నారు? ఎవరు అరిగిస్తున్నారు? ఆ యజ్ఞ కార్యక్రమం చేస్తుంది ఎవరు? అమ్మవారే. కాబట్టి చెప్తున్నాడు, నేను తినే పదార్థమంతా కూడా తల్లి నీకు ఆహుతి కావాలి, నీకు ఇచ్చే ఆహుతి కావాలి. ఈ విధంగా పూజ చేస్తున్నాడు ఆయన, మానసిక పూజ. ప్రణామ సంవేశ. అమ్మ నేను పనుకుంటాను, నిద్రపోతాం మనం, హాయిగా పనుకొని నిద్రపోతాం. కానీ ఆ నిద్రను ఇస్తున్న వాళ్ళు ఎవరు? ఆ నిద్రలో మనకి సుఖమైన నిద్ర ఇస్తున్న వాళ్ళు ఎవరు? ఆ శక్తి ఎవరు ఇస్తున్నారు? మనకే మనం పనుకోవాలంటే ఎంతోమంది నిద్ర పట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనకు అమ్మవారి అనుగ్రహంతో నిద్ర పడుతోంది. ఆ నిద్రకు మూలశక్తి ఎవరు? అమ్మవారే. కాబట్టే నా నిద్రంతా కూడా నీకు నమస్కారం కావాలి తల్లి అంటున్నాడు. సుఖమఖిలమాత్మార్పణ దృశ్య. అమ్మ ఇవన్నీ ఇచ్చి ఇవంతా చేస్తుంటే చేయిస్తున్నది నేను కాదు, చేస్తున్నది నేను కాదు నీవు అనే స్పృహ నాకు కలిగి ఉండాలి. ఆ స్పృహనే ఆత్మార్పణ దృశ్య అంటారు. అంటే ఇవన్నీ పనులు ఎవరు చేస్తున్నారు మనలో? మనం నడిచే నడక, మాట్లాడే మాట్లాడడం, తిరగడం, తినడం, పనుకోవడం, ఇవన్నీ పనులు ఎవరు చేయిస్తున్నారు? అమ్మవారు చేయిస్తోంది. కాబట్టి అమ్మా నీకు నేనేం అర్పిస్తున్నా నైవేద్యంగా? ఆత్మార్పణ దృశ్య. ఈ ఆత్మ నేను నాది అనే అహంకారం లేకుండా, మమకారం లేకుండా ఇవి రెండు నీకే అర్పించేస్తున్నాను తల్లి. కాబట్టి సపర్యా పర్యాయ, ఈ విధంగా నేను సపర్యలు చేస్తున్నాను నీకు. నీ 16 ఉపచారాల, 5 ఉపచారాల, 3 ఉపచారాలు కాదు తల్లి, రోజంతా ఉపచారాలు చేస్తున్నాను నీకు. నేను ఒక నిమిషం కూడా ఆపను.
నేను నిద్రలేసి మొదలుకొని రాత్రి పడుకొని నిద్రపోయేంత వరకు కూడా నేను చేసే ప్రతి పని కూడా నీకే అంకితం తల్లి, నీకే నీకు ఉపచారం చేసినట్టు అయిపోతుంది. సో తవ భవతు, తవ భవతు, నీకు చేసినట్టుగా అవుగాక, అలా చేయి తల్లి, లాంటి భాగ్యం నాకు కలిగించు. నేను చేసే ప్రతి పని కూడా నీకే అంకితం కావాలి తల్లి. ఎన్మే విలసితం విలసితం, ఈ చేష్టలన్నీ కూడా మూల కారణ శక్తి నువ్వు కాబట్టి నీకే అంకితం అవుతున్నాయి తల్లి, నీకే అర్పిస్తున్నాను తల్లి అని వినయపూర్వకంగా ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకం ద్వారా అమ్మవారిని ప్రార్థిస్తున్నారు. మనకేమో సందేశం ఇస్తున్నారు. అలాగే భగవద్గీతలో ఉండే కర్మయోగాన్ని, భక్తి యోగాన్ని అన్ని కలిపి ఒకే ఒక శ్లోకంలోనే కర్మయోగాన్ని ఎలా ఆచరించాలో అనే సందేశాన్ని మనకు ఈ విధంగా మనం అమ్మవారిని ప్రార్థించాలి ప్రతిరోజు కూడా. ఏమని? అమ్మ నేను చేసే ప్రతి పని కూడా నీకే అంకితం కావాలి అని మనం ప్రతి ఒక్కరం ప్రార్థన చేయాలి. ఈ శ్లోకాన్ని ప్రార్థన చేయాలి కదా, ఆచరించాలి. ఆయన చెప్పిన దాన్ని ఆచరించాలి. అప్పుడే మన జీవితం సార్థకత, మనకు మళ్ళీ జన్మ లేకుండా పోతుంది. అది చెప్పడానికి ఈ శ్లోకాన్ని ఇంత బాగా మన చేత ఆచరింప చేయడం కోసంగా మనకు రాదు ఈ ఆలోచన. మన మాటకు మూలం ఆమె అనుకోకుండా మనం మాట్లాడుతూనే ఉంటాం. కానీ ఆ మాటకు మూలమైంది ఆమె కాబట్టి ఆ మాటలు ఆమె నామంతోనే జరిగిపోవాలి రోజంతా. అలాగే మన చేతులతో పనిచేస్తున్నాం, ఈ పనులన్నిటికీ మూలశక్తి ఆమెను తెలుసుకొని పనిచేయడం. ఈ కాళ్ళు నడుస్తున్నాయంటే ఆమె అనుగ్రహంతో నడుస్తున్నాయని స్పృహతో పనిచేయడం. అలాగే మనం తింటున్నామంటే తిన్నది అరిగించే శక్తిగా పొట్టలో కూర్చోన్న శక్తి ఆమె అని చెప్పి భావించుకొని ఆమె ఆ స్పృహలో మనం ఉండడం. అలాగే నిద్రపోతున్నామంటే ఆ నిద్రకు కారణం నిద్ర పూడ్చే వాళ్ళు ఎవరు? ఆమె ఒళ్ళో కూర్చొని నిద్రపోతున్నాం. ఆ నిద్రను, ఆ గాఢ నిద్ర ప్రసాదిస్తున్నట్టు ఆ తల్లికి మనం ఏం చేయగలం? కాబట్టి మనం చేసే ప్రతి పని కూడా ఆమెకే అంకితం చెయ్యాలి అనే సందేశాన్ని మనకి శ్లోకంలో పెట్టి ఆదిశంకరాచార్యులు గారు ఇంత గొప్పగా మంచి శ్లోకాన్ని మనకి అందించారు. ఈరోజు మనం సౌందర్యలహరిలో 27వ శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం.